అందరికీ నమస్కారం అండి. ఇవాళ ముఖ్యంగా chandrababu naidu గారు నిర్మాణ రంగానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ ఒకటి ఇచ్చారు. దానికి సంబంధించి మనం అయితే చర్చిద్దాం. గతంలో మనం చూసినట్లయితే వైసీపీ పరిపాలనలో ఎక్కడికక్కడ ఇసుక దొరక రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడడం జరిగింది. రాష్ట్ర ప్రజలు లేకుంటే ఇల్లులు కట్టుకోవాలనుకున్న వాళ్ళు, భవన నిర్మాణాల విషయంలోనూ, షాపింగ్ మాల్ కట్టాల్సిన వాళ్ళు, వీళ్ళందరి విషయం పక్కన పెడితే కూలీ పనులు దొరక భవన నిర్మాణాలపైన ఎవరైతే ఆధారపడి ఉంటారో వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడినారు. ముఖ్యంగా మనం చూస్తే అర్థమవుతుంది, కరోనా అనేది వచ్చిన టైంలో ఇక్కడ భవన నిర్మాణం కోసం ఎక్కడైతే విదేశాల నుంచి కావచ్చు, ఇక్కడ ఉండే వాళ్ళు కావచ్చు, అంత ఇబ్బంది పడిన వాళ్ళ యొక్క శోచనీయమైన వాళ్ళ జీవితం మనందరం మన కళ్ళ ముందు మనకు కనిపిస్తూనే ఉంటుంది. అయితే గతంలో వైసీపీ యొక్క ప్రభుత్వంలో ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులు యొక్క లైఫ్ స్టైల్ ఎట్లుండిందంటే ఆల్మోస్ట్ కోమా స్టేజ్లో ఉండింది, వెంటిలేటర్ పైన ఉందనుకోవచ్చు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి అక్షరాల దాదాపు ఏడు నెలలు అవుతుంది. వీళ్ళకి బాబు గారు ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ అందిస్తూ ఉన్న పరిస్థితి. దానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ ఒకసారి చర్చిద్దాం. నిర్మాణ రంగాన్ని నిలబెడతాం, రియల్ ఎస్టేట్ బాగుంటేనే సంపద సృష్టి, బ్రాండ్ ఏపీతో ముందడుగు, గుంటూరు నరెడ్కో ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో CM chandrababu గారు. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది, రీసెంట్గా గుంటూరు విజయవాడ పరిధిలోనే కాదు, మిగిలిన రాష్ట్రంలోని ఏదైతే మున్సిపాలిటీస్ పరిధిలో ఉంటాయో వాటికి సంబంధించి కొన్ని కిలోమీటర్ ఏడు కిలోమీటర్ పరిధిని కూడా ఆ మున్సిపాలిటీలోకి కలిపినట్లు ఈ మధ్య చేశారు కూటమి ప్రభుత్వం. అంటే అది కూడా మున్సిపాలిటీలోకి రానున్నందున ఆ యొక్క విలేజెస్ ఏవైతే ఉంటాయో ఏడు కిలోమీటర్ పరిధిలో వాటి భూముల రేటు కూడా పెరిగి పెరిగే పరిస్థితి. దాని అర్థం ఏంది, రియల్ ఎస్టేట్ బాగుంటేనే అందరూ ఆ యొక్క ఓనర్స్ ఎవరైతే ఉంటారో ఆ ల్యాండ్కి సంబంధించి వాళ్ళు బాగుంటారు, తద్వారా వాళ్ళ యొక్క మనీ రొటేషన్ పెరుగుతుంది, is of doing business పెరుగుతుంది. ఈ విధంగా రాష్ట్రం అనేది బాగుపడుతుంది. ఇవాళ బాబు గారు ఈ యొక్క నిర్మాణ రంగానికి పెద్దపీట వేశారని అయితే కీలకంగా చెప్పవచ్చు. రాష్ట్ర ప్రగతి, అమరావతి నిర్మాణంతో పాటు స్థిరాస్తి రంగం అభివృద్ధి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ముఖ్యమంత్రి chandrababu ఉద్ఘాటించారు. బ్రాండ్ ఏపీ నినాదంతో ముందుకెళ్తున్నామని, నిర్మాణ రంగానికి మళ్లీ ఊపు రావాలని ఆకాంక్షించారు. బ్రాండ్ ఏపీ నినాదంతో ముందుకెళ్తున్నామని, తద్వారా నిర్మాణ రంగానికి ఊపందుతుందని ఆయన చెప్పకనే చెప్పారు. సమస్యలుంటే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. నరెడ్కో ఆధ్వర్యంలో గుంటూరులోని చేబ్రోలు హనుమయ్య మైదానంలోని ఏర్పాటు చేసిన నరెడ్కో ప్రాపర్టీ షోను chandrababu గారు ప్రారంభించడం జరిగింది. వైకాపా విధ్వంసకర పాలనలో ఆంధ్రప్రదేశ్ వెంటిలేటర్ పైకి వెళ్ళిందని, తాము అధికారంలోకి వచ్చాకే ఆక్సిజన్ అందిందని chandrababu గారు చెప్పారు. నాటి పాలనలో నిర్మాణ రంగంలో అడ్రస్ లేకుండా పోయిందని గుర్తు చేశారు. నిర్మాణ రంగం అనేది గత పరిపాలనలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే హయాం ఉందో నిర్మాణ రంగం కుదేలైపోయింది, అడ్రస్ లేకుండా పోయింది. ప్రజలు కూటమిని నమ్మి గెలిపించినందుకు అధికారంలోకి రాగానే రాష్ట్రం పునర్నిర్మాణం ప్రారంభించామని చెప్పారు. రియల్ ఎస్టేట్ రంగం బాగుంటేనే సంపద సృష్టి జరుగుతుందని, రాష్ట్రంలో దాదాపు నలభై లక్షల కుటుంబాలు నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నాయి. ఉచిత ఇసుక విధానం ద్వారా కొరత లేకుండా చేశాం. గతంలో ఇసుక అమ్ముకునేవాళ్ళు, వీళ్ళకే కన్నా కూటమి ప్రభుత్వానికి ఏదైనా డబ్బులు అవసరమనో లేకుంటే రాష్ట్రం ఈ యొక్క పరిస్థితి అధపతాలని పడిపోయి ఉన్నదనో బాబు గారు నిజంగా ఆలోచన చేసిందంటే ఈ యొక్క కీలకమైన నిర్ణయం ఇసుక ఫ్రీగా అమ్ముతాము అనే మాట అయితే ఇచ్చిండేవాళ్ళు కాదు, ఇసుకని ఫ్రీగా ఇస్తున్నారు. దాంతోపాటు ఈ మధ్య చూసాం కరెంటు బిల్లులు పెంచాను పెంచాను, దానిపైన కూడా కీలకమైన అప్డేట్ అందరికీ గుడ్ న్యూస్ బాబు గారు అంటూ ఇవ్వడం జరిగింది. రానున్న ఒకటి రెండు నెలల నుంచి ఈ కరెంట్ ఛార్జెస్ యథావిధిగా ఉంటాయి, ఇంకా పెరగనంటే పెరగవు, పెరిగిన ఛార్జెస్ కూడా తగ్గిస్తామని చెప్పినారు. అవి అసలు ఛార్జెస్ ఎందుకు పెరిగినాయి అనేది ఒక మాట చెప్పి విషయంలోకి వెళ్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు ఎనభై తొంభై వేల కోట్ల రూపాయలని డిస్కామ్ల దగ్గర అప్పు తెచ్చిపెట్టినాడు. తెచ్చి ఒరే నాయనా మా అప్పు ఎట్ట తీర్చారో స్వామి అంటే మేము మళ్ళీ మా ప్రభు మన ప్రభుత్వం వస్తుంది వైసీపీ ప్రభుత్వం, తద్వారా అప్పు తీర్చేస్తానులే అని చెప్పినారు. మాకు నమ్మకం లేదు దొరా అని వాళ్ళు చెప్తే ఏమని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి, అక్షరాల జీవో వదిలేసాడు. పన్నెండు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు చేంజ్లో మూడు నెలల్లో కరెంటు బిల్లులు జనాల పైనేసి మీకైతే మీ అప్పు తీర్చేస్తాను అని చెప్పినాడు. ఆడు వదిలిన జీవోనే ఈరోజు బాబు గారి పాలిట శాపమయ్యి వాళ్ళు రోడ్లపైకి వచ్చాము, ధర్నా చేస్తాము, బాబు గారు రేట్లు పెంచేసాను కరెంటు బిల్లు అని వాళ్ళు చెప్తున్నారు. అదంతా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే. సరే, విషయంలోకి నిర్మాణ రంగానికి సంబంధించిన వెళ్తే జిఎస్టీ రియల్ ఎస్టేట్ రంగం వాటా ఏడు పాయింట్ మూడు శాతం ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి ఇరవై శాతం నాటికి పెరుగుతుందని నలభై ఐదు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లు ఆర్జిస్తుందని అంచనా వేస్తున్నాం. ఆయన క్యాలిక్యులేషన్, ఆయన ఎకనామిస్టు, అది నాకైతే అర్థం కల, మీకు అర్థమవుతుందేమో చెప్తున్నాను. నరెడ్కో, క్రెడాయి వంటి సంస్థలు కలిసి ముందుకెళ్ళాలి. అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేస్తేనే ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి. మీరేమో ఈ మాదిరి అంటూ ఉంటారు, వాళ్ళు ఎక్కడైనా ఒక శవం కనుక కనిపిస్తే chandrababu గారు నాశనం చేశారు, టార్చర్ పెడుతున్నాడు, వీళ్ళు శవం కోసం వెయిటింగ్ సార్, కుదిరితే దానిపైన కూడా ఈ వ్యవస్థను ఇంకొంచెం పటిష్ట చేసి అటువంటి మూర్ఖులకి అవకాశం ఇవ్వకుండా చూడమని నేనైతే కోరుకుంటున్నాను. అమరావతి అభివృద్ధి జరిగి ఉంటే ఈ ప్రాంతం ఇప్పటికే నిలదొక్కుని ఉండేది. ఐదేళ్ల వైకాపా పాలనలో నిర్మాణ రంగాన్ని దెబ్బతీసింది. అమరావతి అభివృద్ధి జరిగింటే ఇది అమరావతి అనేది పెద్ద సబ్జెక్ట్, ఇది సబ్జెక్ట్ అనే కాదు ఒక ఎమోషన్ అనమాట రియల్గా చెప్పాలంటే. అక్కడ దాదాపు ప్రభుత్వ భూములు ఈ యొక్క ఎవరైతే ప్రజలు ఇచ్చారో ప్రభుత్వానికి భూములు టోటల్ దాదాపు అరవై ఐదు వేల ఎకరాల భూములు ఉన్నాయి. అన్ని ఈ యొక్క రోడ్లు కావచ్చు, ఈ యొక్క బ్రిడ్జిలు కావచ్చు, పార్కులు కావచ్చు, అదేవిధంగా ఈ సచివాలయాలకు కావచ్చు, ఈ యొక్క అసెంబ్లీ భవన నిర్మాణాలకు కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలకి ఇచ్చే స్థలం కావచ్చు, అన్ని పాను కూడా ప్రభుత్వం చేతిలో దాదాపు పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఎకరాలంటూ ఉంటుంది. అది ఆ రోజు ఈరోజు గజం ధర అరవై వేల రూపాయలు ఉన్నది. గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదహైదు వేలు పదిహేడు వేలు పడిపోయింది. ఆ మాదిరి చేసేసాడు అమరావతిలోని భూముల్ని. నిర్మాణ రంగమే కన్నా బాగుంటే ఆ మాదిరి భూముల రేట్లు పడిపోయిండు. ఆడ రాజధాని లేదు అని చెప్పినాడు, అది కూడా ఓకే, ఆయన ఆలోచనలో సౌత్ ఆఫ్రికానో అవన్నీ ఆలోచనలు ఉండొచ్చు. కానీ నిర్మాణ రంగం అనేది కన్నా పటిష్టంగా ఉంటే ఆ యొక్క గజం భూము పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలకు పడిపోయి ఉండదు. కనీసం ఒక ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఐదు వేలలో అయినా ఉండేది. అప్పుడు ఎవరికైనా ఎవరికైనా పెళ్లి చేయాలనో, బిడ్డలకి ఏమన్నా చదువుల కోసమనో, విదేశాలకు పంపించడానికో డబ్బులు లేక అల్లాడిపోయినారు. ఉండేమో నమ్ముకోలేరు, ఏమి చేయాలో తనకలాడిపోయినారు జనాలు. జనాల జీవితంతో ప్యాక్ ఆటాడేసాడు ఒక మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి. ఈ నిర్మాణ రంగానికి సంబంధించి ముఖ్యంగా నలభై లక్షల మంది జీవితాలని ఇష్టానుసారం చల్లా చెదురు చేసేసాడు. ఇదే ఈ అమరావతికి సంబంధించి ఏదైతే మిగులు భూములు ఉంటాయో వాటి రేట్లు అరవై వేలలో ఉండేది దాదాపు మూడు లక్షలకు వెళ్ళబోతున్నాయి. అప్పుడు మనం చూస్తే నలభై లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి మూల ధనంగా నిలబడుతుంది, నలభై లక్షల కోట్లు. ఇప్పుడున్న మనకున్నటువంటి అప్పు పదహారు లక్షల కోట్లు ఆల్మోస్ట్, లేదా ఇంకా మూడు లక్షల కోట్లు ఎక్స్ట్రా అవుదాం అనుకుందాం. ఈలోపు వీళ్ళు ఏమన్నా ఎక్కడైనా డెవలప్మెంట్ కోసం ఐదు వేల కోట్లు పదహారు వేల కోట్లు ఎంతైనా అప్పు తెస్తే మా బాబు గారు అప్పు చేసేస్తారు, బాబు గారు అప్పు చేసేస్తారు, ఈ లైన్లో ఉన్నారు. మనం చూస్తే అర్థమవుతుంది ప్రతి నెల ఆరు వేల కోట్లు దాదాపు వడ్డీ రూపంలో కట్టాల్సి వస్తుంది ఈ కూటమి ప్రభుత్వం గతంలో చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకి. కానీ మనం ఆ ఒక నెలలో మనకు వచ్చే ఆదాయం ఎంతంటే పదకొండు వేల కోట్లు. ఇది ఆయన చేసిన పరిస్థితి. ఇప్పుడు బాబు గారు ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూనే అప్పులు కట్టుకుంటా తలమునకలో ఈత పోతున్నాడు. ఆ నలభై లక్షల కోట్లు ఏదైతే అమరావతి నుంచి వస్తుందో దాంట్లో ఇరవై లక్షల కోట్లు అప్పు అనగా ఇరవై లక్షల కోట్లు మనము ఫ్రీ అప్గా ఉంటాం, ఈ యొక్క మిగులు బడ్జెట్ లేక వస్తాం. దేశం లేకలా మనది నెంబర్ వన్ అవుతుంది. ఇది జరగడానికి ఎక్కువ రోజులు అయితే పట్టదు, నాలుగేళ్ళ నుంచి ఐదేళ్ళు మ్యాక్సిమం. బాబు గారు ఏమన్నారంటే మూడు మూడున్నర సంవత్సరం అన్నారు. నా అంచనా ఏంటంటే ఒకవేళ ఎటువంటి ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి కదా, కృష్ణా వరదలు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజీని కూడా ఈ యొక్క పడవల్లో ఇసుకలు వేసి కొట్టేద్దామని ప్రయత్నం చేశాడు నందిగం సురేష్. ఈ యొక్క అంటే సృష్టితో కూడా చెలగాటం ఆడే టైప్ వైకాపా బ్యాచ్. కాబట్టి ఇటువంటి ప్రమాదాలు ఏవేవో జరుగుతూ ఉంటాయి. ఈ రాజకీయంగా కొంచెం రోజులు వెనకబడతా ఉండొచ్చు. ఇలా డేస్ క్యాలిక్యులేషన్ వేసి కూడా మ్యాక్సిమం నాలుగేళ్ళు నాలుగున్నర సంవత్సరం అవుతుంది. మన ఆంధ్ర రాష్ట్రం మిగులు బడ్జెట్ లేకంటూ రావడం ఖాయంగా నాకైతే అనిపిస్తుంది. విశాఖ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, తిరుపతిని కూడా అభివృద్ధి చేస్తాం. నిర్మాణ రంగంలో నిబంధనలను సరళీకృతం చేసి మంచి పాలసీ తీసుకొచ్చాం. వచ్చే రెండు నెలల్లో డాష్ బోర్డు తీసుకొచ్చి నిర్ణీత సమయానికి భవన నిర్మాణాలకు అనుమతులు ఇస్తాం. సకాలంలో అనుమతులు ఇవ్వని అధికారులపై చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము అని chandrababu గారు నిన్నైతే సభలో చెప్పడం జరిగింది. కార్మికులకు నైపుణ్య శిక్షణ ఇప్పించి వారి ఆదాయం మూడు రెట్లు పెరిగేలా చూపిస్తాం. రాబోయే ఐదేళ్లలో వివిధ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గతంలో మూడు నెలలకు లేదా ఆరు నెలలు వెయిట్ చేయించి ఐదు వేల ఐదు వందలు రైతు భరోసా అట్లా వేసేటప్పుడు వాస్తవంగా రైతులు వెయిట్ చేసేవాళ్ళు. నేను ఐదు వేల ఐదు వందలు అన్న పడితే బాగుంటారు స్వామి, జనాలు ఆ విధంగా తయారు చేసేసాడు. అంటే బతకలేక ఏడన ఉద్యోగాలు చేసుకోలేక ఈ పని చేశాడు జగన్మోహన్ రెడ్డి. బాబు గారు ఏం చెప్తున్నాడు, ఏదైతే ఆ రైతు రైతు భరోసా కోసం ఐదు వేల ఐదు వందల కోసం వెయిట్ చేశాడో వీళ్ళు ఇచ్చేది ఇస్తున్నారు, ఇక జూన్ నెల నుంచి ఇస్తున్నారు. దాంతోపాటు ఆ రైతు యొక్క బిడ్డ కొడుకు కావచ్చు కూతురు కావచ్చు వాళ్లకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా వీళ్ళ ఆలోచన ఉండాలి. తద్వారా రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు కట్టే జిఎస్టీలో ట్యాక్సేషన్లో ఇవన్నీ ఉంటాయి కదా. బాబు గారు ఆలోచన విధంగా దేశంలో ఏ ఒక్క నాయకుడైనా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని ఏ నాయకుడైనా చెప్పగల ధైర్యం ఉన్న వ్యక్తి ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక బాబు గారు తప్ప, కూటమి ప్రభుత్వం తప్ప, లోకేష్ బాబు తప్ప, కళ్యాణ్ బాబు తప్ప. వైకాపా ప్రభుత్వ నిర్వాహకంతో టీడీఆర్ బాండ్లలో కొందరు నష్టపోయారు. వీటిని గత పాలకులు అక్రమాల్లో చేశారు, వాటిని ఎవరిని వదిలిపెట్టం. ప్రతి నెల స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, ప్రతి నెల స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంట. దానికి సంబంధించి ఆల్రెడీ కేంద్రం ఒక స్వచ్ఛ భారత్ కోసం ఒక ప్రోగ్రామ్ అంటూ తీసుకొచ్చింది. అది ఏ స్థాయిలో నడుస్తుందో మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కటి కూడా వ్యవస్థలు దాని అంతటా సక్రమంగా పనిచేయాలని మనం కూడా కోరుకుంటాం. బాబు గారు ఏం మాటిస్తున్నారంటే ప్రతి నెల స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటారు. రాష్ట్రంలో ఇంకా ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చేపడుతున్నాం. బిల్డ్ ఏపీ నినాదంతో అమరావతిలో యాభై వేల కోట్లు ప్రారంభిస్తున్నాం. ఇది స్వయం ఆర్జిత ప్రాజెక్టు. ఇందాక మనం ఏదైతే చెప్పామో ఈ అమరావతికి సంబంధించి మనం కాస్త ఎనర్జీ ఇచ్చి అమరావతిని డెవలప్ చేస్తే అమరావతి దానంతటికి అదే డబ్బు సంపాదించుకోగలుగుతుంది. ఇందాక చెప్పా కదా, మ్యాక్సిమం పడి పడి ఇంకో రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు ఏది ఎక్కువ స్థాయిలో పెడితే, కానీ ఇంకొక ఇరవై లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీర్పాలని కూడా మన రాష్ట్ర బడ్జెట్ మిగులు లేకొస్తుంది. ఓవరాల్గా థియరిటికల్గా చెప్పాలంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు కన్నా పెద్దదిగా అమరావతి చుట్టూ నూట ఎనభై నూట ఎనభై కిలోమీటర్ల రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తయితే గుంటూరు అమరావతి నగరాలు కలిసిపోతాయి. తీర ప్రాంతాన్ని సమర్థంగా ఉపయోగించుకొని పోర్టులు అభివృద్ధి చేస్తాం. రామాయపట్నం పారిశ్రామిక టౌన్షిప్గా మారుతుంది అని chandrababu గారు చెప్పారు. ఈ రామాయపట్నం ఏదైతే ఉన్నదో అక్కడ కూడా దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల చేంజ్తో ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పనలో భాగంగా అక్కడ కూడా రీఫైనరీ యూనిట్ బీపీసీఎల్ ముందుకు వచ్చింది ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడితో. సో ప్రతి దాంట్లోనూ డెవలప్మెంట్ బాబు గారు చూపించడం జరుగుతుంది. ఆయన మార్క్ అంటూ అక్కడ కనపడుతుంది. సింగిల్ విండో విధానంలో అనుమతులు మంత్రి నారాయణ. మనం ఎప్పుడైనా చూస్తే మంత్రి నారాయణ వీటికి సంబంధించి ఎక్కువ రెస్పాండ్ అవుతూ ఉన్నాడు. ఏది ఒక పర్మిషన్స్ విషయం కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రం త్వరితగతిన డెవలప్ అవ్వాలనే. వైకాపా హయాంలో సర్వనాశమైన స్థిరాస్తి రంగాన్ని నిలబెట్టేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందని పురపాలక శాఖ మంత్రి నారాయణ చెప్పారు. ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేశాక నేషనల్ బిల్డింగ్ కోడ్కు అనుగుణంగా రాష్ట్రంలో నిర్మాణ నిబంధనలు తీసుకొచ్చామన్నారు. మున్సిపాలిటీ సర్వర్కు ఇతర శాఖల సర్వర్లకు అనుసంధానించి సింగిల్ విండో విధానంలో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చే విధానాన్ని రెండు నెలల్లో ప్రారంభిస్తామన్నారు. సో మనం ఏదైనా ఒక పర్మిషన్ కావాలంటే ఇక్కడ ఒక చోట ఒక చోట ఒక చోట ఎన్ని పోయి ఇట్లా కాకుండా ఆన్లైన్లో సాఫ్ట్వేర్ ద్వారా అన్ని పర్మిషన్లు ఒకేసారి, ఏదన్నా ఇప్పుడు మన ఆధార్ కార్డు ఉంటుంది, మిగిలిన చోట కూడా పోయినప్పుడు కూడా అక్కడ కూడా ఆధార్ కార్డు ఉంటే ఇవ్వాలి. అక్కడ రెండు చోట్ల ఆధార్ కార్డు ఇవ్వకుండా ఆ సాఫ్ట్వేర్లో ఆధార్ కార్డు అనేది ఆల్రెడీ ఆథరైజ్డ్, మిగిలినది ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో త్రూ సింగిల్ విండోలో పర్మిషన్ ఇచ్చే విధంగా మంత్రి నారాయణ గారు కూడా ముందుకు వచ్చారు. సో ఈ సభ యొక్క ముఖ్య కారణం ఏంటంటే నిర్మాణ రంగానికి మళ్ళీ ఎనర్జీ ఇచ్చే విధంగా chandrababu గారు అంటూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.